Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మార్నింగ్ కూడా ఈ హౌస్ అనేది నేను పోస్ట్ చేసిన తర్వాత చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారండి. నేను వాళ్ళకి లొకేషన్ చెప్పాను, ఎక్కడ ఏంటని. నేను లొకేషన్ అనేది మెన్షన్ చేయలేదు. బట్ ఏంటంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి 2 km డిస్టెన్స్లో వస్తుందని చెప్పానండి. సో నేను ఫుల్ వీడియో ఎందుకు పెట్టానంటే చాలామంది అడుగుతున్నారు, సార్ మనకి ఈ వీడియో ఏదైనా ఉంటే పోస్ట్ చేయండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఫుల్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. నాదొక రిక్వెస్ట్ అండి. చాలామంది కస్టమర్స్ ఏంటంటే సార్ మీరు లొకేషన్ ఎందుకు పెడుతున్నారు కదా అంటున్నారు. సార్ నాకు ఒక రీజన్ ఉందండి. మేము ఎంత కష్టపడి ఒక ప్రాపర్టీస్ అనేది నేను యూట్యూబ్లో పోస్ట్ చేసిన తర్వాత మీరైతే ఓకే సార్ కొనే ఉద్దేశం ఉంటుంది. బట్ అందులో కూడా కొంతమంది ఏంటంటే మాలాగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉంటారు. వాటి ఏంటంటే నేను లొకేషన్ అది మెన్షన్ చేస్తే పర్టికులర్గా ఆ వేకి అంతే వెళ్ళిపోతున్నారండి. సో ఇంత మేము కష్టపడిన తర్వాత మాకు అసలు జీరో, అందులో ఉండింది ఏం ఉంటుంది కాదు. ఇప్పుడు కూడా ఈ హౌస్ లొకేషన్ అనేది నేను ఎవరికి మెన్షన్ చేస్తున్నాను కాదు. ఒకవేళ మీకు ఏమైనా కొనే ఉద్దేశం ఉంటే 100% నేను నెంబర్ మెన్షన్ చేశాను సార్, నాకు కాల్ చేయండి. గోపి గారు లొకేషన్ ఇది ఎక్కడ వస్తుంది ఏంటంటే నేను 100% మీకు లొకేషన్తో పిన్ టు పిన్ చెప్తాను ఎక్కడ ఏంటని. అండ్ సెకండ్ ఏంటంటే ప్రాపర్టీ విషయానికి వస్తే ఇది 110 గజాల్లో కన్స్ట్రక్షన్ అండి. కంప్లీట్గా డూప్లెక్స్ విల్లా, చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఎవరికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఎవరికి బిల్డర్ కానీ ఎవరికి ఇవ్వలేదండి. అతను ఓన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బట్ ఏంటంటే అతను ట్రాన్స్ఫర్ అవటం వల్ల ఫస్ట్ హౌస్ అనేది సేల్ చేయవలసి వస్తుందండి. హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఓన్లీ 6 మంత్స్ అవుతుంది. బ్యాంక్ లోన్ అన్నీ వస్తుంది. ఆల్రెడీ ఇతనికి బ్యాంక్ లోన్ కూడా 15 లక్షలు బ్యాంక్ లోన్ ఉందండి. మీకు ఎక్కువ కావాలన్నా మ్యాక్సిమం ఒక 50 ల్యాక్స్లో కావాలన్నా మీకు అందుబాటులో ఉంటుంది బ్యాంక్లో. అది ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కానీ ఏదైనా. చూసారా చుట్టుపక్కల ఎంత ప్రైమ్ లొకేషను, ఫుల్ రెసిడెన్షియల్ అండి. ఇట్లాంటి ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అనేది 63 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా మీకు ఓనర్ ముందు కూర్చోబెడుతున్నాను. టైటిల్ మొత్తం క్లియర్ అండి. పేపర్లో ఏ డాక్యుమెంట్స్లో ఏ లొల్లి ఏం లేదు. మీ అంత టైటిల్ క్లియర్. నెంబర్ మెన్షన్ చేసి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు సార్. Thank you.